Hi guys, so అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరూ బాగుండాలి. ప్రతి ఒక్క వ్యక్తుల దగ్గర ఉన్న ఎద్దులు కానీ, ఆవులు కానీ, దూడలు కానీ ప్రతి ఒక్కటి బాగుండాలి. మన ఏరియాలో పండగలు ఇంకా బాగా జరగాలనే ఉద్దేశంలో ఎవరైనా కోరుకుంటా ఉన్నారు ఒకే ఒక్క ఇన్స్టా ఛానల్ కానీ ఒకే ఒక్క యూట్యూబ్ ఛానల్ అని అంటే మీ అందరికీ గుర్తొచ్చేది ఒకే ఒక ఛానల్, అది మన run with Anil Kumar channel. So ఇలాంటి ఛానల్ని మీరు సపోర్ట్ చేయాలా వద్దా అనేది మీకే చాయిస్ వదిలేస్తున్నా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మన ఛానల్లో 1000 మంది సబ్స్క్రైబర్స్ దాటిన వెంటనే, క్రాస్ అయిన వెంటనే ఫస్ట్ మనం చేసేది బుల్ ఫైటర్స్ పైన. నేను చాలా చాలా రోజుల నుంచి చాలా వీడియోలో కూడా చెప్తున్నా, బుల్ ఫైటర్స్ పైన వీడియో చేస్తా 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 అని. సో చేసే టైం చాలా దగ్గరలోనే ఉంది. కింద ఫాలోయింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా దగ్గరలో ఉన్నాం. మీరందరూ తలుచుకుంటే ఒక్క నిమిషం పని, జస్ట్ అలా అంటే ఇలా మీరు ఫాలో కొడితే అయిపోతుంది 1000 మంది. నేను చెప్తున్నా కదా, బుల్ ఫైటర్స్ ఎంత కష్టపడతారో, ఎంత దాంట్లో దెబ్బలు తగిలి ఎంతమంది గాయాలయ్యి, గతం పాత గతం మొత్తాన్ని తిరగ రాస్తా. మళ్ళీ చెప్తున్నా నేను, బుల్ ఫైటర్స్ అన్నది ఇప్పుడున్న జనరేషన్ గురించి నేను ఆల్మోస్ట్ తక్కువే చెప్తా. గతంలో బుల్ ఫైటర్స్ ఎవరు అనేది ఊరు ఊరికి ఒక్కొక్క పేరు కూడా మెన్షన్ చేస్తా. అలాంటి బుల్ ఫైటర్స్ ఉన్నారు పండగల్లో, వాళ్ళందరినీ మీకు తెలియని పేర్లు కూడా చాలా చెప్తాను నేను. సో మీరందరూ ఏం చేయాలంటే ఒకే ఒక హెల్ప్, కింద ఫాలో అయితే చేయండి, ఇంక ఏమీ వద్దు మీరు చేయాల్సింది. మీకు నచ్చితే వీడియో అయితే షేర్ చేయండి అది. సో ఈరోజు అయితే నేను ఒక టాపిక్ గురించి చెప్తా, ఒకటి కాదు రెండు టాపిక్స్ చెప్తా. ఒకటి వచ్చి ఒక ఊరు గురించి చెప్తా, ఒక పండగ గురించి. ఇంకోటి ఒక ఎద్దు ఓనర్ మధ్యలో ప్లస్ ఒక వ్యాపారం చేసే వ్యక్తి మధ్యలో ఒక బ్రోకర్ చేసిన పని, అది కరెక్టా రాంగ్ అనేది మీరే చెప్పండి. ఇక్కడ ఏం జరిగింది సంఘటన అనేది మీరు ఫుల్ వీడియో చూసేంత వరకే అర్థమవుతుంది. ఏదో మధ్యలో వీడియో చూసేసి అప్పుడప్పుడే కామెంట్ చేస్తే మాత్రం బాగోదు. ఎందుకు అని అంటే ఫుల్ ఎవరైనా కానీ ఫుల్ వీడియో చూస్తేనే దాంట్లో what and what, ఏం జరిగింది, ఎందుకు ఇలా చెప్తున్నారు అనిల్ అనే వ్యక్తి అని మీకు అర్థమవుతుంది. కానీ మీరు చాలా మంది ఏం చేస్తున్నారంటే సగం వీడియో చూసి ఏదో కామెంట్ రాసి వెళ్ళిపోతున్నారు. మిగతా సగం చూస్తేనే మీకు ఏం జరిగింది అనేది అర్థమవుతుంది. సో నేను చెప్పే ఒక చిన్న సలహా అనుకోండి, చివరి వరకు నా వీడియోనే కాదు ఎవరి వీడియోలైనా సరే జల్లికట్టు మీద వీడియోలు వస్తున్నాయి అంటే కామన్గా ఫుల్ వీడియో చూసి రివ్యూ ఇవ్వండి, ఫుల్ వీడియో చూసి కామెంట్ రాయండి, అంతే, ఇంక ఏది చేయొద్దండి. So let's begin. So topic number 1, ఒక విలేజ్ గురించి చెప్తా అన్న. ఆ విలేజ్ వచ్చి, ఆ విలేజ్ ఊరు పేరు ఇవన్నీ చెప్పే ముందుగా నేను ఒకటి చెప్తా ఊరు గురించి. 30 ఏండ్లు అయిందంట ఆ ఊర్లో పండగ చేసి. సో ఇయర్కే మీకు ఆల్మోస్ట్ మైండ్లో ఇయర్కే పేరు వచ్చేసి ఉంటుంది. సో 30 ఏండ్ల తర్వాత మళ్ళీ ఈ రోజు ఆ ఊర్లో పండగ చెయ్యాలని చెప్పి ఆ ఊర్లో పెద్ద వ్యక్తులు, అదేవిధంగా యూత్ ఇప్పుడు ఈ జనరేషన్లో ఎలా ఉన్నారు, అసలు జనరేషన్ అంటేనే ఎలా ఉన్నారు, అందరూ వెనక్కి తిరుక్కుంటే వెనక మింగే వాళ్ళలా ఉన్నారు కదా. అలాంటి టైంలో కూడా మన సాంప్రదాయాన్ని, మన ఎద్దుల్ని, మన పలకల పండగని ఇంకా మర్చిపోకుండా మన పశువుల పండగని ముందుకు సాగించాలి అనే ఒక ఊరు మొత్తం మళ్ళీ కలిసి, ఎప్పుడో వాళ్ళ ఊర్లో 30 ఏళ్ళ కింద పండగ జరిగిందంట. వాడి అమ్మ జీవితం, 30 ఏళ్ళు అంటే ఆషామాషా? 3 ఏళ్ళ కింద పండగ జరిగితేనే ఇప్పుడు పండగ చేద్దామంటే ఎవరు రారు. ఆ ఊర్లో వ్యక్తులు కానీ ఏ ఊర్లో అయినా సరే ఒక 3 ఏళ్ళ కింద పండగ చేసాం మన ఊర్లో, అందరం రండ్రా కలిసి చేద్దాం అంటే ఎవరు రారు. అలాంటిది ఈ జనరేషన్లో 30 ఏళ్ళ కింద పండగను వదిలేస్తే ఆ ఊరు మళ్ళీ ఈరోజు ఆ ఊరు మొత్తం కలిసి, ఆ ఊర్లో యూత్ మొత్తం కలిసి ఆ పండగనైతే చేస్తున్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడే మన ఛానల్ ఫాలోవర్స్ మనసులో అయితే గెలుచుకున్న వ్యక్తులు ఆ ఊరు వాళ్ళు. నాకు ఒక పోస్టర్ పెట్టినారు, నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ పోస్టర్లో ఈ నెల 27వ తేదీ 4వ నెల, ఈ నెల అనేది పక్కన పెట్టు, 27వ తేదీ 4వ నెల 2025 పండగ అయితే జరుగుతుంది. పాకాల మండలం కంబాలమిట్ట, పాకాల మండలం కంబాలమిట్ట గ్రామంలో పండగ అయితే చేస్తున్నాము, ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే అని చెప్పి వాళ్ళు పెట్టున్నారు కదా. అక్కడికి నాకు, నా పర్సనల్గా చెప్తాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకనంటే ఇప్పుడున్న జనరేషన్లో అసలు యూత్ కానీ ఈ పిల్లకాయలు కానీ ఎలా ఉన్నారంటే వాళ్ళు విచ్చలవిడి ఏందో బండ్లు ఎత్తుకున్నామా, ఏందో తిరిగినామా, ఎంజాయ్ చేసినామా, తాగినామా, తందనాలు అన్నామా అనే జనరేషన్లో కూడా మీరు మీ తాతల తరాలని పండగలు మర్చిపోకుండా మళ్ళీ మీ తాతల తరాల పండగలు ముందు పండగ చేయాలనుకున్నారే, ఊరు మొత్తం కలిసి డేట్ ఫిక్స్ చేశారే 27వ తేదీ అని, అక్కడికి హ్యాట్స్ ఆఫ్. సో నాకు ఈ ఇన్ఫర్మేషన్ చెప్పింది వచ్చి గౌతమ్ అనే అబ్బాయి చెప్పారు. ఆ ఊరే ఆ అబ్బాయిది, గౌతమ్ది. నేను ఆల్రెడీ మన ఇన్స్టా ఛానల్లో కూడా వీడియో చేసిన, ఒకసారి చూడండి, మీకు క్లారిటీగా ఉంటుంది. సో అది ఒక టాపిక్ అయితే, ఇంకోటి ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పలేండి, మళ్ళీ చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి చెప్పలే, టాపిక్ 2 గురించి చెప్తున్నా. సో టాపిక్ నెంబర్ 2 మీ అందరికి నేను ఫస్ట్లోనే చెప్పా, ఒక ఎద్దు ఓనర్కి, ఒక బ్రోకర్కి, ఎద్దుల మీద వ్యాపారం చేసే వ్యక్తికి, వీళ్ళ ముగ్గురిని కలిపితే టాపిక్ 2 అవుతుంది. ఇక్కడ ఎవరి పేరు కానీ ఎవరు ఏ ఊరు అనేది కానీ నేను చెప్పను. ఎందుకు చెప్పను అని అంటే ఒకరికొకరికి ఇబ్బందులు ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంలోనే నేను ఎవరి పేర్లు చెప్పను. ఈవెన్ ఆ ఎద్దుగల ఓనర్ నాకు ఫోన్ చేసి, అన్నా నేను కొన్ని ఆడియో క్లిప్పులు పెడతాను, అవి విను, నీకు ఏమనిపిస్తే నువ్వు వీడియో చెయ్యన్నా, కానీ ఖచ్చితంగా వీడియో అయితే చెయ్యి, 10 మందికి తెలియాలని కూడా చెప్పారు. కానీ సారీ బ్రదర్, నేను అలాంటి ఆడియోలు ఏమీ వినిపించను.
ఎందుకు వినిపించను అని అంటే, ఈరోజు ఆ ఆడియో నేను వినిపిస్తే రేపు దానివల్ల వచ్చే ఇబ్బందులు నాకు ముందుగా ఆలోచించే నేను వీడియో చెయ్యను అని చెప్తున్నా. I mean ఆ ఆడియో క్లిప్‌ని నేను వినిపించను అని చెప్తున్నా. అంతే తప్ప ఇంకో ఉద్దేశం ఏమీ కాదు. కానీ నువ్వు చెప్పిన ప్రతి ఒక్క పాయింట్, ఆ ఆడియోలో ఉన్న ప్రతి ఒక్క పాయింట్ నేను విని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో దీంట్లో ఏదైనా తప్పులుంటే కింద కామెంట్ అయితే రాయండి. చివరి వరకు చూసే కామెంట్ రాయండి. అది. సో స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు మీకు ఎవరు ఏమేమి చెప్పను అన్నా కదా! సో ఎలా చెప్పాలైతే ఒక కథలా చెప్తా వినండి. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో వాళ్ళ తాతల కాలం నుంచి ఎప్పుడో పాత రోజుల కాడ నుంచి ఈ రోజు వరకు కూడా సరే ఆవులు మేపుకునే ఒక ఫ్యామిలీ ఉంది. ఆవులు మేపుకుంటూ ఏదో ఆ అబ్బాయి జాబ్ చేసుకుంటున్నారులే. వాళ్ళ నాయనోళ్ళు, వాళ్ళ తాతలు ఆవులు మేపుకుంటూ అట్లా కంటిన్యూ అయ్యే కాలం, అలా కంటిన్యూ అయ్యే కాలం కానుంచి ఈ రోజు ఈ జనరేషన్ వరకు అయితే ఉన్నారు. అలాంటి వ్యక్తులు కూడా చుట్టుపక్కల్లో సుమారుగా 40 ఎద్దులు అమ్ముంటారు. 1, 2 కాదు, 40 ఎద్దులంటే ఈ ఎరకు మీకు అర్థమై ఉంటది. ఎవరు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి పేరేంటి అని. కానీ నేను చెప్పలేను, ఏమనుకోద్దండి. అలాంటి ఆవుల మీద ఆ ఆవుల దగ్గర పట్టుకొని పోయిన ఎద్దులు ఈ రోజు ఒకానొక ఊర్లో ₹1,00,000 పైన అమ్మిన సంఘటనలు ఉన్నాయి. మంచి మంచి రేట్లకు అమ్మినాయి. అలాంటి ఆవులు ఇచ్చిన వ్యక్తుల పైన ఒక ఎద్దు గురించి పెద్ద సంఘటన అయితే జరిగింది. పెద్ద అంటే ఇప్పుడు నీకు ఎట్లా చెప్పాలంటే ఒకరొకరు కొట్లాడుకునేంత దగ్గరికి వచ్చేసినారు. మళ్ళా చెప్పాలంటే వాళ్ళ నేను ప్రతి ఒక్క పండగ చెప్తా కదా, ఒకే జెండా, ఒకే జెండా, ఆ జెండా, ఈ జెండా అని. సో దాని పరంగా చెప్తున్నా. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకే జెండానే. మన ఎల్లో కలర్ జెండా. ఎల్లో కలర్ జెండాలో వాళ్ళకి వాళ్ళకి రచ్చలు వచ్చేసి నేను ఇవే చెప్తున్నా. ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తది, ఎవరికి ఎటువంటి గొడవలు వస్తాయని ఎవ్వరు చెప్పలేరు. అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఒకరి ఎద్దుల మీద ఒకరు అబద్ధాలు చెప్పేది ఆపుకోవాలి. ఒకరి ఎద్దుల మీద ఒకరు లేని లేని ప్రాబ్లమ్స్, దానికి అవి ఉన్నాయి, దీనికి ఇవి ఉన్నాయి, ఆ ఎద్దు అలా పండగలు పోదు, ఈ ఎద్దు ఇలా పండగలు పోదు, మనకెందుకు, మనకేం అవసరం? ఒక్కసారి ఆలోచించలేరా? మధ్యలో బ్రోకర్కున్న వ్యక్తికి చెప్తున్నా ఇది. ఒక్కసారి ఆలోచించలేవా? మా అసలు వారెవరు ఇప్పుడు నా ఎద్దు నేను అమ్ముకోవాలి అని అనుకుంటే నా ఎద్దుల సత్తా ఉంటే 10 మందికి ఆటోమేటిక్గా తెలుస్తది. అనిల్ అనే ఎద్దు బాబోతోందిరా, దాన్ని కొనాలిరా అని మన దగ్గరికి వస్తారు. నాకు తెలిసి ఇది కరెక్ట్ కాదు బ్రదర్స్, మీరు ఏమనుకున్నా అనుకోండి. ఆయన ఆ ఆవుల గుంపుల నుంచి దూల పట్టుకున్న వ్యక్తులు ఈరోజు లక్షల్లో అమ్మున్నారు. అలాంటిది ఆ నుంచి ఒక ఎద్దు ఏదో అమ్మాలి అన్నప్పుడు మధ్యలో నువ్వు దూరి ఈరోజు ఆ ఎద్దు పలానా ఊర్లో పట్టేసినారు, దాన్ని కొనబాకండి, నా దగ్గరికి రండి, నా ఎద్దుంది నేను ఇస్తాను అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు అని నా ఇంటెన్షను. చూసే వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది అనేది కింద కామెంట్ రాయండి.
ఇక్కడ కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఎందుకనంటే నేను ఎవరు పేర్లు చెప్పలే కదా, అందుకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఏబిసి అని చెప్తా, ఎందుకంటే ముగ్గురు వ్యక్తులు ఏబిసి. ఏ అనేది ఎద్దుగల ఓనరు, బి అనేది బ్రోకరు. చూసావా, బి అనేది పి ఫర్ బ్రోకర్, సి అనేది వ్యాపారం చేసే వ్యక్తి. అర్థమైందా? ఏసి ఏం చేస్తున్నారంటే ఈ ఏ దగ్గర ఉన్న ఎద్దుని సి కొనాలి అని చెప్పి బయట ఊరు నుంచి వచ్చారు. అర్థమవుతుందా మీకు? సి ఏ దగ్గర ఉన్న ఎద్దుని కొనాలని చెప్పి వస్తే ఈ బి మధ్యలో బ్రోకర్ అని చెప్పా కదా, ఈ బి అనే వ్యక్తి ఏం చేశారంటే సికి ఫోన్ చేసి ఆ ఏ దగ్గర ఉండే ఎద్దు ఆల్రెడీ పలానా ఊర్లో పండగ పట్టేసినారు, ఆ ఏ అనే అబ్బాయి దగ్గర మీరు ఎద్దే కొనబాకండి, అది పండక్కి పోదు అని చెప్పారంట. ఎవరు? బి అనే వ్యక్తి. నేను బి అనే వ్యక్తికి చెప్తున్నా, నీకేం అవసరం? బి ఎందుకు చెప్పారో తెలుసా ఆ విధంగా? బి దగ్గర ఒక ఎద్దు ఉంది. ఈ బి అనే ఎద్దు సి అనే వ్యక్తికి అమ్మాలి అనే ఉద్దేశంలో బి ఇలా అని చెప్పారు. ఏ అనే ఎద్దు వేస్ట్, దాని దగ్గర కొనపాకండి అని. కానీ ఏ అనే వ్యక్తి ఎవరు అనుకున్నారు? ఎప్పుడో తాతల తరం నుంచి ఈ రోజు వరకు కూడా, ఈ జనరేషన్ వరకు కూడా ఈ ఆవుల్ని వదులుకోకుండా మేపి ఏ దగ్గర పట్టుకొని పోయిన వ్యక్తులు మన చుట్టుపక్కలలోనే ఉన్నారు. చెప్పే కదా కొన్ని పేర్లు, ఊరు పేర్లు. వాళ్ళందరూ కూడా ఏ దగ్గర ఉన్న ఆవుల్లో నుంచి దూల పట్టుకొని పోయి ఎద్దులుగా మార్చి అమ్ముకున్న వ్యక్తులు చుట్టుపక్కల ఉన్నారు. ఇంకోటి ఆ పక్క ఊర్లో కూడా నేండ్రగుంట కానీ, ఇంకపోతే ఆ చుట్టుపక్కల ఉన్నారు చాలామంది. ఏ దగ్గర దూల పట్టిన వాళ్ళే, ఎద్దులు పట్టిన వాళ్ళే. అలాంటి వాళ్ళు ఈరోజు బి ఏం చేశారంటే డైరెక్ట్గా సి వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు రావద్దు, ఆ ఏ అనే అతని దగ్గర ఆల్రెడీ దాని సీన్ అయిపోయింది, దానికి పట్టొద్దని ఏదేదో చెప్పినారంటే సి అనే వ్యక్తికి బి అనే వ్యక్తి. ఒక మధ్యలో వ్యక్తి బి అనే వ్యక్తి ఇంటెన్షన్ ఏంటంటే నా దగ్గర ఒక ఎద్దుంది, నేను అమ్ముకోవాలనే ఇంటెన్షన్. తప్పులేదు, నువ్వు అమ్ముకోవడం అనేది తప్పులేదు బిగా. కానీ ఏ సి వాళ్ళిద్దరి మధ్యలో కమిట్మెంట్ జరుగుతూ ఉంది. మధ్యలో బి అనే వ్యక్తి దూరి నీకేం అవసరము, సి అనే వ్యక్తికి ఫోన్ చేయడం తప్పు కదా. ఆలోచించాలి. ఇలాంటి దగ్గరలే మన బాండింగ్, మన రిలేషన్ అనేది ఇక్కడే బ్రేక్ అయిపోతుంది. అర్థమవుతుందా లేదా మీకు నేను చెప్పేది? ఒకరికొకరికి సంబంధాలు ఇక్కడే తెగిపోతాయి. మళ్ళా మాటకి పేరుకి మాత్రం మేమంతా ఒకే చందాలు కలిసిమెలిసి ఉంటాము అని ఏదేదో పండగల్లో హడావిడిలు చేస్తారు. అవసరమా అసలు? నాకు తెలిసి ఇప్పుడు ఆ ఏ అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి, అన్న ఈ విధంగా జరిగిందన్న, నువ్వు వీడియో చెయ్యన్నా, ఈ ఆడియోలు ఇందా, ఈ వీడియో క్లిప్పులు ఇందా అని చెప్పినారు. నాకే ఎందుకో బాధ అనిపించి వద్దులే బ్రదర్, ఎందుకంటే రేపు దానివల్ల మళ్ళీ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి నేను మీకు చూపించలేకపోతున్నా. అవన్నీ క్లియర్గా కానీ ఆ ఏ అనే వ్యక్తి ఎవరు, బి అనే వ్యక్తి ఎవరు, సి అనే వ్యక్తి ఎవరు. సి అనే వ్యక్తి వచ్చి బయటూరు, ఆయన వ్యాపారం చేసేదానికి మన ఊరికి వచ్చారు అంతే. కానీ ఇక్కడ ఏ బి అనేది ఎవరు కానీ పేర్లు కానీ చెప్పునుంటే నాకు తెలిసి ఈ వీడియో హైలైట్ అయ్యి ఉంటుంది.
ఎందుకులే, మీకు అర్థమైంది అనుకోని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు తెలియకుండా మనం ఒక ఎద్దు మీద ఒక అబద్ధం కూడా చెప్పకూడదు. అది ఇంకా వాళ్ళ తెలివికి వదిలేస్తున్నా అంతే తప్ప ఇంక నేను ఇంకేం మాట్లాడలేను ఈ టాపిక్ 2 గురించి. మీరు ఇంకేం అనుకోవద్దండి దీని గురించి. ఈ రోజు ఏదో అయిపోయింది. ఏ అనే వ్యక్తి నాకు ఫోన్ చేసిన వ్యక్తికి చెప్తున్నా, అవన్నీ వదిలే బ్రదర్. ఇంకా ఎందుకునంటే నాకు అర్థమవుతుంది మీ లోపల బాధ ఎంత ఉంటుంది అని. ఇక్కడ ఎంతమంది వచ్చినా కూడా ఏ అనే వ్యక్తి మచ్చ ఎవరు చెరపలేరు. ఎందుకు చెరపలేరు అంటే ఏ అనే వ్యక్తి ఆల్రెడీ ఒక బ్రాండ్ క్రియేట్ చేసేసారు పండగల్లో. అది ఇంకా ఆయన ఆవుల మీద, ఆయన ఎద్దుల మీద ఈ బీలు సీలు ఇలాంటి వాళ్ళు వచ్చినా రాకపోయినా ఆ బ్రాండ్ అనేది చెరిగిపోదు. అది ఏకున్న వాల్యూ. సో తర్వాత ఇంకా మీ ఇష్టం. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితేనే 10 మందికి షేర్ చేయండి. ఉంటా, బాయ్.